చంద్రబాబు నాయుడు మీద ఎన్టీఆర్ గారు ధ్వజమెత్తినటువంటి తీరు, ప్రజాస్వామ్యాన్ని చంద్రబాబు నాయుడు ఎంత పరిహాసం చేశాడో తొంభై నాలుగు తర్వాత అంటే తొంభై ఐదులో, అదేవిధంగా ఎవరైతే ఈ ప్ర తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడో ఆయన్నే ఇరవై ఆరో తారీఖున ఆగస్టు ఇరవై ఆరో తారీఖున మరి పార్టీ అధ్యక్ష పదవి నుంచి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు తొలగించి మరి ఆయనే అధ్యక్షుడిగా అనౌన్స్ చేసుకున్నటువంటి ఆ చరిత్ర కూడా వీళ్ళు రాస్తే చాలా బాగుంటుంది, కంటిన్యూగా బాగుంటుంది అయ్యా బాబు.
నిన్న జరిగిన సజీవ చరిత్ర బుక్ లాంచింగ్ గురించి మన టిడి జనార్దన్ గారు తెలుగుదేశం పార్టీ రాకముందు చరిత్ర, వచ్చాక చరిత్ర అనే విధంగా చెప్పారనమాట. ఆ బుక్లో కూడా అన్ని వివరాలు క్షుణ్ణంగా రాశారనమాట. ఇప్పుడు ఏం జరిగింది, అసలు రాజకీయం ఎట్లా మరుపు తిరిగింది, అప్పుడున్న రాజకీయ శక్తులు ఎన్టీ రామారావు గారిని దించడానికి ఎటువంటి కుట్రలు చేశారు, ఆ కుట్రల్ని బాబు గారు ఎట్లా భగ్నం చేశారు, భగ్నం చేసి పార్టీని ఎట్లా నిలబెట్టాలనుకున్నారు అనే విషయాలన్నీ కూడా అందులో రాశారు. అప్పుడున్న వాళ్ళు కూడా చాలా విశితపూర్వకంగా ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మనం నిన్న మీడియాలో చూసాము, విన్నాము కూడా. ఈ రోజు ఏంటి అని అంటే, ఈ వేరే గవర్నమెంట్లో ఉన్న లక్ష్మీపార్వతి గారు ఆ బుక్ ద్వారా ఎక్కడ జనాలు నిజాలు తెలుసుకొని అభిమానం పెంచుకొని బాబుగారి సైడ్ ఎట్లా వెళ్ళిపోతారో అనే ఒక కక్షపూరితమైన ఉద్దేశంతో ఆమె ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి బాబుగారు అప్పుడు చేసింది వెన్నుపోటు పొడిచారు, వెన్నుపోటు పొడిచి ఎన్టీ రామారావు గారిని గద్దె దించి ఆయన అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు అనే విషయాలను చెప్పారు మనకి. అదంతా మోసపూరితం అనే విషయం నిన్న సజీవ చరిత్రలో తెలిసిపోయింది. ఆమెను ఎక్కడ పరదారు పడుతుందో, పార్టీ పరంగా ఆమె ఎక్కడ పైకి రావాలన్న ఉద్దేశంతో బాబు గారిని చెడుగా చూపించాలని ఆమె ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది. బాబు గారికి అందరి జీవిత చరిత్రలు తెలుసు, తెలియక కాదు. అదే విషయం మీద నేను ఇవాళ చెప్పేది ఏంటంటే, చాలాసార్లు మేము ముప్పై సంవత్సరాలు అయింది బాబు గారు ప్రమాణ స్వీకారం చేసి అని చెప్పి మేము ఒక సెలబ్రేషన్ చేసుకుంటే వెన్నుపోటు పొడిచి థర్టీ ఇయర్స్ అని చెప్పి ఆమె ఒక క్యాప్షన్ పెట్టి మీడియాలో న్యూస్ చూసాం మేము కూడా. ఆ రోజే మేము సమాధానం చెప్దాం అనుకున్నాం. కానీ మా బాబు గారు ఎప్పుడు కూడా పార్టీ తరంగా కానీ మహిళల పట్ల కానీ ఎప్పుడు అనుచితమైన వ్యాఖ్యలు చేయడానికి ఇంట్రెస్ట్ చూపించరు. కానీ ఈ రోజు ఆమె పెట్టిన ప్రెస్ మీట్కి మాత్రం మేము సమాధానం చెప్పదలుచుకున్నాము. వెన్నుపోటు పొడిచినారు, వెన్నుపోటు పొడిచారు అని చెప్తా ఉంటది ప్రతి మీటింగ్లో కూడా. అదే వెన్నుపోటు గురించి నేను చెప్దాం అనుకుంటున్నాను. వెనక్కి తిరిగి ఒకసారి చరిత్ర గానికి చెప్తే వెన్నుపోటు సంగతి దేవుడెరుగు కానీ ఒక్కొక్కరికి గుండెపోటు మాత్రం వస్తుంది గ్యారెంటీగా. మీరు ఒక స్టాండ్ తీసుకున్నారు, ఉండండి అందులో. మీలాగా పార్టీలు మారి పదవుల కోసం వేరే జెండాలు పట్టుకునేటట్టు కాదు మా బాబు గారు. జెండా కోసం జీవితాన్ని త్యాగం చేశారు. ఆ విలువలు, ఆ పద్ధతులు, ఆ పార్టీ సిద్ధాంతాలను అన్ని నమ్మి ముందుకు పోతా ఉంటారు. ఎన్టీ రామారావుకి ఎంత విలువిస్తారనేది బాబు గారు అందరికీ తెలుసు, మా కార్యకర్తలందరికీ కూడా. దయచేసి ఇలాంటి మాటలు పెట్టి, ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి ఏదో బురద జల్లాలని చూస్తే మాత్రం ఏ కార్యకర్తలు నమ్మరు మిమ్మల్ని.